B R R local news కి స్వాగతం. నెల్లూరుజిల్లాకోవూరునియోజకవర్గం కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలో మాజీగ్రంధాలయ ఛైర్మెన్.మందిపాటి ప్రవీణ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో మండల టీడీపీ నాయకులు విపిఆర్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు సెంటర్లో భారీ కేక్ కట్ చేసి ఒకరికొకరు తినిపించుకుని అందరికీ పంచిపెట్టారు. అనంతరం గ్రామంలోని పలు హాస్పిటల్లో ఉన్న రోగులకు పండ్లు పంపిణీ చేశారు. అదేవిధంగా సుమారు పదిహేను వందల మంది పేదలకు దుప్పట్లు పంపిణీ చేసి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షుడు కోటరెడ్డి అమరేందర్ రెడ్డి, మందిపాటి రమణారెడ్డి, పోసంరెడ్డి దిలీప్ రెడ్డి, కార్కటి మల్లికార్జున, గరికపాటి రాజేంద్ర, తువ్వర ప్రవీణ్, కేతి వెంకట రమణారెడ్డి, చక్క మదన్ మోహన్, కోడూరు వెంకట సుధాకర్ రెడ్డి, మండల స్థాయి నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో నార్త్ రాజుపాలెం మందిపాటి ప్రవీణ్ కుమార్ రెడ్డి మరియు తెలుగుదేశం పార్టీ నాయకులతో ఈరోజు ఉదయాన్నే వెంకటేశ్వర స్వామి గుడిలో ప్రార్థనలు మొదలుపెట్టి అన్ని హాస్పిటల్లో కూడా రోగులకి పండ్లు, బ్రెడ్ పంపిణీ కార్యక్రమం పంపిణీ చేపట్టడం జరిగింది. కోవూరు నియోజకవర్గం నుంచి మొట్టమొదటి మహిళా శాసనసభ్యురాలిగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఆరు నెలల కిందట ఎన్నికైనప్పటి నుంచి ఇప్పటి వరకు తనదైన ముద్రతో కోవూరు నియోజకవర్గాన్ని అవినీతి రహిత నియోజకవర్గంగా మార్చి నియోజకవర్గంలోని సమస్యల్ని కూడా ప్రతిరోజు అక్కడ మంత్రుల దృష్టికి మరియు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లి కోవూరు నియోజకవర్గాన్ని రాబోయేటటువంటి నాలుగు సంవత్సరాలలో పూర్తి అభివృద్ధి పథంలో పయనించే విధంగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పనిచేస్తూ ఉండడం కోవూరు నియోజకవర్గ ప్రజలకి ఎంతో గర్వకారణం. ఈరోజు ఆమె పుట్టినరోజు చేసుకోవడం మనందరికీ కూడా మొట్టమొదటిసారిగా మన నియోజకవర్గంలో చేసుకుంటున్నాం. రాబోయేటటువంటి రోజుల్లో మరెన్నో పుట్టినరోజులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు జరుపుకోవాలని చెప్పి ఆ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ అందరికీ కూడా ఈ దుప్పట్ల కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఎవరూ కూడా తోసుకోకుండా అందరికీ.
ఈరోజు మొన్న ఎన్నికల్లో మనం తెలుగుదేశం పార్టీకి అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి అందరం ఓట్లు వేసి గెలిపించుకున్నాం. చాలా సంతోషం. యాభై మూడు వేల ఓట్లు మెజార్టీ ఇచ్చారు మీరందరూ ప్రజలందరూ ఆమెకి. ఆమెను మర్చిపోకుండా మున్ముందు కూడా ఆమెని మీరందరూ ఆశీర్వదించి మళ్ళా కూడా ఆమె రాజకీయాల్లో మనందరం బలపరిచి చేయాలి. ఈరోజు ఆమె పుట్టినరోజు. ఆమె పుట్టినరోజు సందర్భంగా మనకు మండలం మన మండలంలో నాయకులందరూ ఇక్కడికి వచ్చారు. మీరందరూ కూడా రావడం చాలా సంతోషం. ఈరోజు చాలా కార్యక్రమాలు చేపట్టాం. ఉదయాన్నే గుళ్ళో పూజలు, తర్వాత హాస్పిటల్లో మూడు హాస్పిటల్లో రోగులందరూ కూడా బ్రెడ్లు, ఆపిల్ కాయలు పంచాం. తర్వాత ఇక్కడ అన్నదానం చేసాం, చికెన్ భోజనాలు పెట్టాం. ఇప్పుడు దుప్పట్లు కూడా పేద ప్రజలందరికీ దుప్పట్లు పంపిణీ చేస్తున్నాం. చాలా సంతోషం. వేమిరెడ్డి ప్రశాంతమ్మ మనకు ముందు ముందు కూడా ప్రజల కోసం పాటుపడి మన నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి చేయాలని ఉంది. ముందు ముందు కూడా మీరందరూ ఆశీర్వదించి రాజకీయంగా ఇంకా ముందుకు పోయేటట్టు చూడాలని చెప్పని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినట్టు అందరూ కూడా.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.